తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలని గ్రూప్ వన్ విజేతలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. శిల్పకళా వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో గ్రూప్ వన్ విజేతలకు ముఖ్యమంత్రి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ గ్రూప్ వన్ విజేతలు తెలంగాణ కుటుంబంలో భాగస్వాములని, మహారాష్ట్ర, గుజరాత్ మోడల్ కాదు తెలంగాణ మోడల్ సృష్టించాలని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో గ్రూప్ వన్ నిర్వహించేందుకు పదేళ్లు కూడా సరిపోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం పంతొమ్మిది నెలల్లోనే గ్రూప్ వన్ నియామకాలు పూర్తి చేసిందని అన్నారు. ఇందుకు టీజీపీఎస్సీని అభినందించిన సీఎం టీజీపీఎస్సీ రాజకీయ పునరావాస కేంద్రం కాదని తెలంగాణ పునర్నిర్మాణ కేంద్రమని పేర్కొన్నారు.
నలభై సంవత్సరాలల్లా ఐదు వందల అరవై రెండు ఉద్యోగ నియామకాలు జరగలేదు. రెండు వేల పదకొండులో నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పద్దెనిమిదిలో నియామకాలు జరిగినాయి. అంటే ఏడు సంవత్సరాలు పట్టింది. మొట్టమొదటిసారి పంతొమ్మిది నెలల్లో నోటిఫికేషన్ నుంచి నియామకాల వరకు ఈరోజు ఈ ప్రభుత్వం ఒక బాధ్యతతోని వ్యవహరించింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఒక గొప్ప లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. ట్వంటీ థర్టీ ఫోర్కి one trillion dollars economy, twenty forty seven స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంలో త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ. ఈరోజు దేశ జనాభాలో మనం రెండున్నర శాతం, మనం దేశానికి జీడిపిలో ఐదు శాతం ఇస్తున్నాం. కానీ భవిష్యత్తులో పది శాతం మనం కంట్రిబ్యూట్ చేయాలనేదే మన లక్ష్యం.